Mantralayam నియోజకవర్గం కౌతాలం మండలం హాల్వి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ, మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రరెడ్డి సోదరులు, మంత్రాలయం సొసైటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి హాజరయ్యారు.
హలో అందరూ మన హాల్ అంబేద్కర్ విగ్రహం ఉందండి.
పుట్టకపోతే నిజంగా మన జీవితాల్లో ఏమాత్రం కూడా మార్పు వచ్చేది కాదు. అయితే మనం ఇంకొక ఇద్దరు మహనీయులను కూడా గుర్తుంచుకోవాలి. మనం ఆయనకు ముందు, ఆయన తర్వాత, ఆయనకు ముందు, ఆయన తర్వాత. ఆయనకు ముందే మన బీసీ బలహీన వర్గాల్లో పుట్టిన మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన పుట్టడం మనకు చదువు రావడానికి దారితీసింది. ఆయన పుట్టడం మనకు చదువు నేర్చుకోవడానికి మార్గం ఏర్పడ్డది. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టే నాటికే మహాత్మా జ్యోతిరావు పూలే అదే మహారాష్ట్ర గడ్డ మీద పూణేలో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టింది కూడా మహారాష్ట్ర గడ్డ మీద గడ్డలోనే. అదే సమయంలో మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టింది కూడా మహారాష్ట్రలోనే. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుడితే తొంభైలోనే మన మహాత్మా జ్యోతిరావు పూలే చనిపోయాడు. అంటే ఈయన చనిపోయినాక అంబేద్కర్ పుట్టాడు. మహాత్మా జ్యోతిరావు పూలే చనిపోయినాక అంబేద్కర్ పుట్టాడు. మహాత్మా జ్యోతిరావు పోవడం వల్ల వాళ్ళకు సమాజంలో ఏం ప్రశ్నించాలో అర్థం కాకుండా పోయింది. ఏ అన్యాయం జరుగుతుందో దాన్ని నిలదీసే పరిస్థితులు వాళ్ళు లేకుండా పోయిండ్రు. ముందు అన్యాయాన్ని జరుగుతుందని తెలుసుకోవాలన్నా చదువే కావాలి.